కామ్రేడ్స్, 2024వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మన హమాలీ కార్మికులు సిపిఐ పార్టీ తరఫున సుంకన్న, అలాగే ఆటో వర్కర్స్ యూనియన్ మధు, చిన్న, నాగరాజు, ఇట్లా అందరి ఆధ్వర్యంలోన వాళ్ళ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కార్యకర్తలందరికీ కూడా కేకులు కట్ చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిజంగా వారందరికీ కూడా నేను ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులోన పేదల కోసం పోరాడే పార్టీ కమ్యూనిస్టు పార్టీ. మరి అలాగే పేదల ఇళ్ల స్థలాల కొరకు, ఇండ్ల నిర్మాణం కొరకు మన పార్టీ చేసే పోరాటంలోన అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక కార్యక్రమాన్ని మొదలు పెడతాం.